అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనకి రీసెంట్గా అయితే RPF SI and constable notification అనేది రిలీజ్ కావడం జరిగింది. అప్లికేషన్ డేట్ కూడా స్టార్ట్ అయింది. చాలామంది డౌట్ ఏంటంటే, నాకు ఎక్కువ మంది అయితే కామెంట్ చేయడం జరిగిందండి, అందుకనే వీడియో చేయడం జరిగింది. స్టేట్ క్యాస్ట్తో అప్లై చేసుకోవచ్చా, లేకపోతే సెంట్రల్ క్యాస్ట్ ఆర్ ఓబీసీ ఉండాలా, ఏది పెడితే మంచిది, లేకపోతే రెండు ఉన్నా పర్వాలేదా? ఈబీసీ అంటే ఏమిటి, ఈబీసీ వల్ల మనకి సెలెక్ట్ చేసుకుంటే కనుక బెనిఫిట్స్ ఏంటి అనేవి ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. మీకు ఎటువంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ఆల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయినా సరే మన ఛానల్ అనేది డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే అవ్వండి, మీకు అనేది యూజ్ అయితే అవుతుంది. ఇక టాపిక్లకి అయితే వెళ్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఆర్పిఎఫ్ నుంచి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. చాలామంది అప్లై కూడా చేస్తున్నారు. ఎక్కువ మందికి అయితే వచ్చే డౌట్ ఏంటంటే కనుక, మా దగ్గర అయితే సెంట్రల్ ఓబీసీ లేదు, స్టేట్ క్యాస్ట్ సర్టిఫికేట్తో అప్లై చేసుకోవచ్చా లేదని అయితే అడుగుతున్నారండి. నా రీసెంట్గానే ఫ్రీక్వెంట్ ఆన్సర్ క్వశ్చన్స్లో కొన్ని క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేది రైల్వే బోర్డు నుంచి ఇవ్వడం అనేది జరిగింది. అవి అయితే బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చూసుకోండి. మీకు ఆన్లైన్లో మీ సేవలో సర్టిఫికేట్ కాకుండా మాన్యువల్గా కావాలంటే కనుక మీరు క్లిక్ చేసినట్టు కనుక చూసుకోండి, డౌన్లోడ్ ఫార్మేట్స్ అని క్లిక్ చేస్తే కనిపిస్తుంది కదండి. డౌన్లోడ్ ఫార్మేట్స్లో చూసుకోండి, మనకు కావాల్సినటువంటి అన్ని సర్టిఫికేట్స్ కూడా అవైలబుల్ అనేది ఉండడం జరుగుతుంది. చూసుకోండి. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కనుక చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసేటప్పుడు కొంతమంది స్టేట్ గవర్నమెంట్లో ఉండే వాళ్ళైతే, కొంతమంది బీసీ క్యాండిడేట్స్ అయినప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో అన్రిజర్వ్డ్ కేటగిరీకి రావడం జరుగుతుంది. అవి కొన్ని క్యాస్ట్లేనండి, అవి అయితే మీరైతే చూసుకోండి. అటువంటి వాళ్ళకైతే ఓబీసీ సర్టిఫికేట్ అనేది దొరకదండి. నేనైతే చాలామంది చూశాను, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి అయితే బీసీ రిజర్వేషన్ అనేది ఉంటుంది, కానీ సెంట్రల్ వచ్చేసరికి ఓబీసీ ఉండదు, ఓన్లీ అన్రిజర్వ్డ్ కేటగిరీలోకి అయితే వస్తారు. వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకోండి. చూసుకోండి, ఇక్కడ 34 కొంచెం చూసుకోండి. If candidates have their community certificate in state format are they eligible to apply? అంటే మీ దగ్గర స్టేట్ ఫార్మేట్లో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉంది, మేము దాంతో అప్లై చేసుకోవచ్చు అంటే కనుక candidates having certificates issued by state government for SC, ST, OBC, non creamy layer are eligible to apply subject to the condition. అంటే అప్లై చేసుకోవచ్చు అంట. అయితే ఒక చిన్న కండిషన్ ఉంది, ఏంటంటే కనుక the same community should be available in central government notice list. మనం చెప్పుకున్నాం కదా, కొంతమంది స్టేట్లో బీసీ కిందకు వస్తారు, సెంట్రల్లో యూఆర్ కిందకు వస్తారు. అలా కాకుండా స్టేట్లో స్టేట్లో బీసీ కిందకు వచ్చి సెంట్రల్లో ఓబీసీ కిందకు వస్తే కనుక తప్పకుండా అయితే స్టేట్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్తో అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే ఏం చేయాలంటే కనుక మన కండిషన్ చూసుకోండి. ఇప్పుడు మీరు ఏ సర్టిఫికేట్తో అయితే కనుక అప్లై అనేది చేస్తున్నారో యాజ్ it is certificate అనేది తీసుకుంటూ ఆ టైంలో రీసెంట్గా తీసుకున్నటువంటి ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మస్ట్ షుడ్గా ఉండమనేది జరుగుతుంది. అది ఉంటేనే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంటే ఎలవ్ చేస్తారంట. ఓకేనా? ఇకపోతే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే మీకు ఫ్రీ ట్రావెలింగ్ పాస్ కావాలంటే మాత్రమే అప్లోడ్ చేయండి. లేకపోతే మీరు జస్ట్ నెంబరు, ఇష్యూయింగ్ అథారిటీ, మీ డేట్ అనేది వేస్తే సరిపోతుంది మీ క్యాస్ట్ సర్టిఫికేట్లో. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఉన్న ఇంకో పెద్ద డౌట్ అంటే కనుక మీ 10th అయితే 10th, intermediate అయితే ఇంటర్మీడియట్, డిగ్రీ అయితే డిగ్రీ, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అని ఉంటాయి. కానీ కొంతమందికి డేట్ కనిపించకపోవచ్చు, కొంతమంది సర్టిఫికేట్స్లో డేట్ అనేది ప్రింట్ అవ్వకపోవచ్చు, అంటే రిలీవింగ్ డేట్ అంటే సర్టిఫికేట్ ఇష్యూయింగ్ డేట్ అనేది ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కనుక చూసుకోండి, మీకు what should I enter in the application in only month, only month and ఇయరే ఉంటుందండి. కొంతమంది డేట్ ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చేసి చూడండి, మీరు ఏప్రిల్ 2020లో కనుక రిలీవ్ అయి ఉంటే కనుక అంటే మంత్లో లాస్ట్ డేట్ అనేది వేసుకోమంటున్నారు. అంటే ఎప్పుడు చూసుకోండి, ఏప్రిల్ మంత్లో లాస్ట్ డేట్ ఎప్పుడు 30/4/2022. ఇక్కడ చాలామంది డౌట్ ఏంటంటే ఏప్రిల్లో కాబట్టి 30 వేసుకోమన్నారు, మేలో కూడా 30 వేసుకోమన్నారు అంటే కాదు, మేలో లాస్ట్ డేట్ అంటే ఏంటి 31 అవుతుంది కాబట్టి 31 అనేది వేసుకోవాలి. 31/05/2022 అంటే మీకు ఇచ్చిన సర్టిఫికేట్లో ఇష్యూయింగ్ డేట్ సర్టిఫికేట్లో మంత్ ఇయర్ ఓన్లీ ఉంటే కనుక దానికి డేట్ అనేది లాస్ట్ తేదీ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే బోర్డు నుంచి వచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇకపోతే ఈబీసీ వాళ్ళు, అసలు ఈబీసీ అంటే ఏమిటి, ఈబీసీ అంటే ఏంటి, ఇదైతే చాలా జాగ్రత్తగా వినండి, చాలామందికి అయితే యూజ్ అయితే అవుతుంది. What is in EBC? EBC అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, అందరికీ తెలిసిందే. అసలు ఈబీసీలోనికి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే కనుక ఈబీసీ వల్ల ఈబీసీ ఎవరెవరు ఎలిజిబుల్ అంటే కనుక ఫ్యామిలీ ఇన్కమ్ అనేది 50,000 కంటే బిలో ఉంటే మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇదైతే చాలా వీడియోలో నేనైతే చెప్పడం అనేది జరిగింది. ఇకపోతే మీరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఈబీసీకి, ఓబీసీకి, ఈడబ్ల్యూఎస్కి. ఓబీసీ అనేది క్యాస్ట్ రిజర్వేషను, ఈడబ్ల్యూఎస్ అనేది క్యాస్ట్ రిజర్వేషను. కానీ ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే కనుక ఓన్లీ మీకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది మాత్రమే మీకు ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే అయితే కనుక కన్సెషన్ అనేది ఉంటుంది. అంటే 500 పే చేసే దగ్గర 250 పే చేస్తారు అంతే తప్ప దానివల్ల ఎటువంటి రిజర్వేషన్ బెనిఫిట్స్ అనేవి లేవనేది చెప్తున్నారండి బోర్డు నుంచి. ఇకపోతే నేను 50,000 కంటే తక్కువ ఉండే ఇన్కమ్ సర్టిఫికేట్ని నేను తెచ్చుకోగలను ఎంఆర్ఓ ఆఫీస్లో అంటే మాత్రమే ఈబీసీ అనేది నో అనేది, సారీ, ఎస్ అనేది పెట్టుకోండి. మిగిలిన అందరూ అయితే నో పెట్టుకోండి. ఎందుకంటే మనం ఓపెన్లో ఉన్నాయి, ఓబీసీలు ఉన్నాయి, ఇవి ఎందులో ఉన్నా సరే ఎస్సీ ఎస్టీ వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా 500 అనేది పే చేయాల్సి ఉంటుంది. మనకి CBT 1 exam రాసిన తర్వాత అయితే ఏం జరుగుతుంది? 100 రూపాయలు బోర్డు వారు ఉంచుకొని మనకి 400 రూపాయలు అనేది రీఫండ్ చేస్తారు. అంటే మనం ఎంత పే చేసినట్టు? 100 రూపాయలు పే చేసినట్టు. అంటే ఈబీసీకి 250 పే చేస్తున్నాం కదా, 250 గురించి అయితే చూసుకోకండి. మీకు ఫైనల్ లిస్ట్లో మీరు సెలెక్ట్ అయిన తర్వాత కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్లో EBC certificate 50,000 below annual income ఉండే సర్టిఫికేట్ కానీ తీసుకురాకపోతే మీకైతే రిజెక్ట్ చేయమనేది జరుగుతుంది. ఇదైతే దయచేసి గమనించి నో పెట్టుకుంటే సేఫ్ జోన్లో ఉంటారని అనుకుంటున్నాను. ఈ రోజుల్లో 250 గురించి అది ఎవరు ఆలోచించి కెరీర్ని అయితే పాడు చేసుకోరని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇది ఫైనల్గా ఎస్ పెట్టమంటారు నో బెటర్ అంటే కనుక నో పెట్టుకుంటే బెటర్ అండి. మీరు టెన్షన్ లేకుండా హాయిగా ప్రిపేర్ అయిపోవచ్చు. ఆ తర్వాత సెలెక్ట్ అవుతాము, సర్టిఫికేట్ వస్తుందా లేదా, ఈ టెన్షన్లో ఉంటే మీరు ఇంకా చదవలేరండి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని videos, last year question papers కానీ, ఎనీ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కానీ, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ కానీ, డైలీ బిట్స్ ప్రాక్టీస్ కానీ మన ఛానల్ అనేది డిస్కస్ చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.